ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం, ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు స్వర్ణాంధ్రకు అద్దం నువ్వు. హే నందమూరి ఆవేశపు అర్థం నువ్వు, హే చంద్రబాబు.
అందరికీ మరి 20 సంవత్సరాల ముందు నేను పిల్లి చెంగన్న గారితో కలిసి ఆ రోజు కాంగ్రెస్ పార్టీలో అనేక కార్యక్రమాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేయగలిగాం. ఆయన మండల ప్రెసిడెంట్గా ఉన్నాడు. మరి నేను శాసనసభ్యుడిగా మరి దొరవారిసత్రం మండలంలో అనేక అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టాం. కల్లూరికి హై స్కూల్ కూడా తెచ్చిచ్చాం.
నేను చెప్తా ఇవన్నీ నువ్వు చెప్పు.
మరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్న బీసీలు అందరూ కూడా చంద్రబాబు నాయుడు గారికి బాసటగా నిలవాలని, చంద్రబాబు గారి నాయకత్వాన్ని మనం బలపరచాలని చెప్పని బలంగా బీసీ నాయకులు ఒక దృఢ సంకల్పంతో ఉండిన దానివల్లే ఈరోజు రోజు రోజు రాష్ట్రంలో బీసీలు అంతా చేరడం కూడా జరుగుతూ ఉంది. ఆ నేపథ్యంలో సూళ్లూరుపేట నియోజకవర్గంలో ఈరోజు ఉదయం 2000 మంది ఓజిల మండల కనుమూరు గోపాల్ రెడ్డి గారు, అత్తివరం గోపాల్ రెడ్డి అంటారు, ఆయన మిత్రబృందం అందరూ కూడా 2000 మందితో పొద్దున చేరడం జరిగింది. మధ్యాహ్నం 1 గంటకి నాయుడుపేటలోని చుట్టుపక్కల బలిజ సోదరులందరూ కూడా సుమారు 600 మంది వాళ్ళు చేరడం జరిగింది. మరి ఇప్పుడు 6 గంటలకి చైతన్య కృష్ణారెడ్డి, లోకేష్, ఇంకా కొంతమంది చావాల సర్పంచ్ ధనలక్ష్మి గారు, మరి ఇంకా కొంతమంది YCP నుంచి సుమారు 2000 మంది కార్యకర్తలు మళ్ళీ తెలుగుదేశం పార్టీలో చేరారు. నిజంగా ఇది నా కుమార్తె విజయశ్రీ అదృష్టమో లేక తెలుగుదేశం పార్టీ సూళ్లూరుపేట నియోజకవర్గం అదృష్టం అర్థం కావడం లేదు. కానీ ఈరోజు చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తూ ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు, మరి అదేవిధంగా ఓసీలు కూడా, రైతాంగం కూడా ఈరోజు చంద్రబాబు గారు అయితేనే ఈ రాష్ట్రానికి దశ దిశ నిర్దేశించగలడు. ఆయన హయాంలో అయితేనే నిరుద్యోగ యువతకి ఉపాధి అవకాశాలు కలుగుతాయని ఒక నమ్మకంతో, మరి ఆయన హయాంలో అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్న బడుగు బలహీన వర్గాలకి సంక్షేమ ఫలాలు అందుతాయని చెప్పిన ఒక నమ్మకం, ఆయన ఆధ్వర్యంలో అయితేనే ఈ రాష్ట్రంలో ఉన్న మహిళలకి మరి వాళ్ళకి మరి అభివృద్ధి, ఆర్థిక అభివృద్ధి జరుగుతుందనే ఒక విశ్వాసంతో ఈరోజు ప్రతి ఒక్కరూ కూడా తెలుగుదేశం పార్టీకి చంద్రబాబు గారి నాయకత్వాన్ని బలపరుస్తున్నారంటే రాష్ట్రంలో ఒక ప్రభంజనంలా ఉంది చంద్రబాబు గారి యొక్క మరి ప్రభ అని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాను. ఏది ఏమైనా జూన్ 4వ తారీఖున ఈ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఏర్పడటం ఖాయం. అదేవిధంగా మన నియోజకవర్గంలో నెలవల విజయశ్రీ గెలవడం కూడా ఖాయం అని చెప్తున్నాను. మరి ఈరోజు కొత్త పాత సమన్వయంతో నాయకులందరూ కూడా సమన్వయంతో పనిచేయాలా. మనం మరి కొత్త వాళ్ళు వచ్చారని చెప్పిన వాళ్ళు వదిలేయకూడదు, అట్లనే పాత వాళ్ళని విస్మరించకూడదు. కాబట్టి మండల ప్రెసిడెంట్కి చాలా బాధ్యత ఉంది ఇప్పుడు దొరవారిసత్రం మండల ప్రెసిడెంట్కి. మరి ఈ మండలంలో అనేక మంది మరి నాయకులు చేరుతున్నారు కాబట్టి వాళ్ళందరినీ సమన్వయపరుస్తూ ఏ గ్రామంలో ఎక్కడ కూడా పరపచ్చాలు లేకుండా మన ధ్యేయం నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రంలో ముఖ్యమంత్రి చేయడమే ప్రతి ఒక్కరి ధ్యేయంగా పనిచేయాలని, అదేవిధంగా సూళ్లూరుపేట నియోజకవర్గంలో డాక్టర్ నెలవల విజయశ్రీని అత్యధిక మెజార్టీతో మనం గెలిపించాలని, ఈ రెండు ధ్యేయాలతో మనం పనిచేయాలని చెప్పని ఈ సందర్భంగా మనం చేస్తూ, మనకు చిన్న చిన్న మనస్పర్ధలు ఉంటే వాటిని అన్నీ కూడా పక్కన పెట్టి పార్టీ ఐక్యత కోసం, పార్టీ అభివృద్ధి కోసం, పార్టీ గెలుపు కోసం అందరూ కూడా సమిష్టిగా కృషి చేయాలని దొరవారిసత్రం మండల నాయకులకి మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటాం.